ఈ జిత్తుల మారి నక్క పార్టీ నీది కాదు, జెండా నీది కాదు, సింబల్ నీది కాదు. అట్లాంటి దొంగిలించుకొచ్చినటువంటి నువ్వు నీ చిట్టెలుకను తీసుకొచ్చి సీఎం చేయాలని నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావే, ఇంతకంటే సిగ్గుమాల రాజకీయం ఉందా అని అడుగుతున్నా. మొన్న నేను అదే అడిగాను, ఒరే మనవడా నువ్వు నువ్వు కంటెస్ట్ చేసే మంగళగిరి పేరు స్పష్టంగా చెప్పరా, నా ఓటు నీకేనని చెప్పాను. వాడికి పది లక్షలు ఖర్చు పెట్టి తెలుగు మాస్టర్ని పెట్టి పాఠాలు నేర్పిస్తున్న వాడికి ఆ మంగళగిరి తప్ప మంగళగిరి అనే పదమే రానటువంటి పరిస్థితి. ఇక్కడ ఆలోచించాల్సింది ఒక్కటే, ఒకవైపు విశ్వసనీయతకు నిజాయితీకి పెట్టిన పేరై ప్రతి కుటుంబానికి న్యాయం చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఇది. ప్రజల కోసమే బ్రతుకుతూ ప్రజల్లోనే ఉంటూ ప్రజలతోనే మమేకమైనటువంటి మన యువనేత మన జగన్మోహన్ రెడ్డి ఒకవైపు అయితే, రేపు డెబ్బై ఏళ్ళ ముసలాడు మళ్ళీ ఓటేస్తే క్షణానికి ఒక మాట మాట్లాడతాడు, ఇప్పుడొక మాట గంటకొక మాట మాట్లాడేటువంటి ఇటువంటి ప్రజల్ని మోసం చేసినటువంటి ఆ నలభై ఏళ్ళ సీనియారిటీ కావాలా, లేకపోతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి మన యువనేత జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కావాలా? అంతేకాదు, ఇంకా ప్రమాదకరమైన విషయం ఏంటంటే వాడికి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో అరవై కోట్లు ఖర్చు పెట్టి సర్టిఫికెట్ కొనిచ్చాడు వాళ్ళ నాన్న. కానీ ఆ సర్టిఫికెట్ చదవటం కూడా వాడికి రాదట. అది ఒకటో క్లాస్ స్టాండర్డ్ కూడా లేనటువంటి నీ కొడుకుని తీసుకొచ్చి మంత్రిగా మూడు పదవులు ఇచ్చి నువ్వు ఈ రోజు బలవంతంగా రేపు ముఖ్యమంత్రిని చేయాలని ఒక దుర్మార్గ ప్లాన్తో ఉండేటువంటి ఇంత దౌర్భాగ్యులుగా మనము వీళ్ళకు ఓటేయడానికి అని చెప్పి దయచేసి ఒక్కసారి ఆలోచించి చూడండి. నీకు లోకేష్ నాయకత్వం కావాలా లేకపోతే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కావాలా అనేది ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. అందువలన దయచేసి అతని ప్రలోభాలు నమ్మొద్దు. చివరి రోజుల్లో ఇచ్చేవన్నీ దొంగ హామీలే ఇచ్చాడు, ఆరు వందల హామీలు ఇచ్చి అన్నీ కూడా పక్కదారి పట్టించాడు. కనుక పదకొండో తేదీ జరిగే ఈ ఎన్నికలో తోట నరసింహం గారు మీకు తెలుసు ఎంత గొప్ప, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉండి మంచి పేరు తెచ్చుకున్న ఎంపీ. అట్లాంటి ఆయన పాపం ఆరోగ్యం బాగలేక వారి భార్యను వాణి గారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీకి నిన్న పెట్టారు. ఆ కుటుంబానికి న్యాయం చేసినట్టు అవుతుంది. అలాగే వంగ గీతా గారిని కూడా ఎంపీ క్యాండిడేట్గా ఉన్నారు, వారికి కూడా ఫ్యాన్ ఈ చంద్రబాబు నాయుడు చేశాడని చెప్పగానే అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చిన దొంగ ఎవరు?
ముఖ్యమంత్రిగా ఒక్క రోజైనా ఇతను ఉండటానికి అర్హత ఉందా అని చెప్పి మీరు దయచేసి ఆలోచించండి. ఇక ఇంకొకటి ఏంటంటే, ఒక్కటే మీరు ఆలోచించాల్సింది, ఇటువైపు నలభై సంవత్సరాల వయసు, అటువైపు నలభై సంవత్సరాల సీనియారిటీ, ఈ రెంటికి మధ్య ఈరోజు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. నలభై ఏళ్ల వయసున్న చిన్న పిల్లాడు, నీ కొడుకు వయసున్నవాడు తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉండి ప్రజలకు ఇచ్చిన మాట కోసం అతను ప్రజల్లోనే గడుపుతూ ప్రజల యొక్క అభిమానాన్ని సంపాదించుకుంటూ ఏ పార్టీతో కూడా పొత్తు లేకుండా సింహంలాగా ఒకవైపు పోరాడుతూ ఉంటే.